కవ్వ కేక, ఆహా! ఆ!
ఓ దుబ్బాకు
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
బాటిల్ బాటిల్
పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆ! ఆ! ఆహా, ఆహా! కేక, ఆహా!
ఏ చిన్నారి రారా. దా, దా, దా. మూడు
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కేక, ఆహా, ఆహా! ఆ! నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి ఎడమవైపు, డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట కుడివైపు కంబైన్డ్ జతగా పోటీ ఇస్తున్నాయి. ఆ! కేక, హా, ఆ, ఆ! కవ్వ కేక. ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వి వెంకటరెడ్డి గారు ఇరవై ఒక్క రౌండ్ పూర్తిగా లాగితే ఈ జతకు మాత్రమే కన్సలేషన్ ప్రైజు ఐదు వేల ఐదు వేలు పెట్టుకో. ఐదు వేలు ఇరవై ఒక్క రౌండ్ పూర్తిగా లాగితే వి వెంకటరెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, నల్లయ్య గారిపల్లి, బాలాజీ ట్రేడర్స్. ఆహా ఆహా కేక. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
యో యా గంగిరెడ్డియా యో.
ఏవాడు ఊడిపోయింది గొలుసు, గొలుసు ఊడిపోయిందిలే.
మీరు పక్కకు రావాలా? ఏ మీరు పక్కకు రమ్మన్నా పద్ధతి కాదు అది. ఏ మీరు పక్కకు నిలబడండి, అది రావద్దు అట్లా, తప్పు. వి వెంకటరెడ్డి గారు, నల్లయ్య గారిపల్లి, ఐదు వేల ఇరవై ఒక్క రౌండ్ పూర్తిగా లాగితే ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. పోయింది పదహైదు సెకండ్లు, పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
అన్నా నువ్వు ఏ అమర్ అమర్ బ్రో.
సార్ వీళ్ళందరూ ఎక్కువ వచ్చినారు, జరగాలి సార్, జరగాల, వెనక్కి జరగాల. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కేక.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఇదే డ్రైవర్లే పోయి రావాలా, మళ్ళా వచ్చే కాడికి వీళ్ళే పోయి రావాలా డ్రైవర్లు. పది నిమిషాలు ఆలస్యం కావచ్చు. ఆహా కేక!
పది పదే కదా.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇదే గౌడు వ్యాపారానికి వాడికి నిలబెట్టింది.
కేక!
పది నిమిషాలు అయిందా?
బసవా! పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక! ఆహా! బసవా! సార్ వాళ్ళకి చెప్పండి సార్.
పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. పది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లి, డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట వారి జత పోటీలో ఉన్నాయి.
అమ్మడా.
ఆహా! పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ జత పదమూడు నిమిషాలు, ఈ జత ఆ జత పన్నెండు నిమిషాలు, ఈ జత పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు. ఆహాహాహా! కేక! అన్న మీరు జరగాల, మీరు ఎక్కడ లోపలికి ఎక్కువ వచ్చినారు? ఓ ఈ సైడ్ వాళ్ళు పద్నాలుగు, నేనేం చేయను చెప్తాను వాళ్ళు ఇన్లే. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆహా! ఆహా! పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
Border line. ఆహా కేక. ఆహా కేక. పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు నిమిషాల సమయం. గట్టిగా విజిల్లు, కేకలు, కేరింతలు.
యో గంగిరెడ్డియ్యా పంపించావా ఛార్జింగ్?
ఆహా! పదిహేడవ రౌండ్ ఐదు వేల వంద అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. బాలాజీ ట్రేడర్స్ నల్లయ్యగారిపల్లి వారి ఇరవై ఒక్క రౌండ్ నాలుగు నిమిషాల సమయం. ఇరవై ఒక్క రౌండ్ లాగితే ఐదు వేల రూపాయల కన్సలేషన్ ప్రైజ్ నల్లయ్య గారిపల్లి బాలాజీ ట్రేడర్స్ వెంకట్రెడ్డి గారు ఈ జతకు మాత్రమే. కేక.
కొటా కొటా కొటాగో.
బాలాజీ ట్రేడర్స్ నల్లయ్య గారిపల్లి వెంకట్రెడ్డి గారు ఈ కాడికి మాత్రమే ఐదు వేలు కన్సలేషన్ ఇరవై ఒక్క రౌండ్ లాగితే.
ఎన్ని లాగినాయా? తొమ్మిది తొలిటి ఐదో స్వామి నాలుగో స్వామి
పద్దెనిమిదవ రౌండ్ ఐదు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడు నిమిషాల సమయం.
ఎదురు మార్చారా?
మూడు నిమిషాలు.
ఆ శంకరపల్లి ఎద్దులు ఆడ కొట్టినారా?
ఎవరు రావకండి, కూర్చోండి.
కూర్చోండి అయ్యా. అనా మీరు కూడా గంగిరెడ్డి లోపలికి వచ్చారు, బయట వాళ్ళు ఏం చూస్తారు, వాళ్ళని చూస్తారా? చెప్పండి వాళ్ళకు.
ఏ గంగరెడ్డి ఏ
గట్టిగా విజిల్లు కేకలు.
లేకపోయిందినా?
పంతొమ్మిదవ రౌండ్ ఐదు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల సమయం. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట తొంభై మూడు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఈ చివరికి వచ్చి మరలా తిరిగి నూట తొంభై మూడు అడుగుల దూరాన్ని లాగితే కర్ర తీసుకో గంగిరెడ్డి, కర్ర తీసుకో చేతిలోకి. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట తొంభై మూడు అడుగుల దూరాన్ని లాగితే సమయం ఒక్క నిమిషం ఉన్నది. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్న ఇరవై రౌండ్లో తిరిగి నూట తొంభై మూడు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. రావద్దు, ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగండి. ముప్పై సెకండ్లు బార్డర్ లైన్, ఇరవై సెకండ్లు.